నమస్తే, TRnijam, నేను మీ తాళ్ళపల్లి రమేష్. ఈరోజు మార్నింగ్ న్యూస్ స్వాగతం. వివిధ పేపర్లోని ముఖ్యాంశాలను ఒకసారి చూసుకుందాం. అంటే అన్ని ప్రధాన వార్తల కంటే, రాష్ట్రంలో ఉన్న ప్రధాన వార్తల కంటే కూడా ఒక ఒక ఊరును, ఒక మండలాన్ని ఒక గోడౌన్ వల్ల అక్కడ ఉన్న ప్రజలంతా ఇబ్బందులకు గురవుతా ఉన్నారు. దాన్ని పట్టించుకోవాల్సిన అవసరం ఈ ప్రభుత్వం పైన ఉన్నది, అక్కడ ఉన్నటువంటి రాజకీయ నాయకుల పైన ఉన్నది. ఎందుకంటే ఈ రోజు ప్రజల యొక్క సంక్షేమం కోసము, ప్రజల యొక్క బాగు కోసము ఓట్లేసి గెలిపించిండ్రు. ఆ ఓట్లేసి గెలిపించిన నాయకులు కష్టాలలో ఉన్నారా లేవో ఏ విధంగా తెలుసుకోవాల్సిన బాధ్యత అధికారంలో ఉన్న వాళ్ళకు ఉన్నది, ఇంతకుముందు ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళకు కూడా ఉన్నది. ఎందుకంటే ఆ ప్రజల సంక్షేమం కోసం మేము పనిచేస్తాము, ప్రజల యొక్క అవసరాలు మేము తీర్చము తీరుస్తాము, వాళ్ళకు మేము ఇంటికి పెద్దన్నలాగా, పెద్ద కొడుకులాగా వాళ్ళకు మేము బాధ్యత తీసుకుంటామని చెప్పేసి ఆ వాళ్ళ మాటలకు వీళ్ళు ఓట్లేసి ఆ ప్రతిపక్షంలో వాళ్ళని గెలిపించారు, అధికార పక్షంలో వాళ్ళని గెలిపించారు. కానీ వరంగల్ జిల్లా, మన తెలంగాణ రాష్ట్రంలో వరంగల్ జిల్లా నర్సంపేట నియోజకవర్గం నెక్కొండ మండలంలో రైల్వే స్టేషన్ అతి సమీపంలో చల్లా గోడౌన్ దగ్గర లక్క పురుగు బెడద వల్ల చుట్టుపక్కల గ్రామాల వాళ్ళు అరిగోస పడుతున్నారా, అరిగోస పడతా ఉన్నారు. సాయంత్రం అయితే బయటికి పోదామంటే కూడా ఇబ్బందులకు గురవుతారు. అంటే మనం చూస్తుంటే విజువల్ చూసుకో, ఫోటోలు చూస్తే పోతా ఉంటే లక్క పురుగులు మొత్తం మనిషి మీద ఇట్లా మొత్తం పేరుకపోయి ఉంటాయి, మొత్తం ఒంటి నిండా పురుగులే, ఒంటి నిండా పురుగులే ఉంటాయి. ఆ బాధకు అసలు వాళ్ళ ఇళ్ళలో కూడా ఉందామంటే ఉండలేకపోతారు. ఒక్కొక్కరి వీపులు చూస్తే పుండ్లైనవి. వాళ్ళని పట్టించుకునే దాఖలాలు ఉండాలి కదా. ఈ నిన్న ఆ నెక్కొండ మండలానికి సంబంధించినటువంటి ప్రజలంతా రోడ్లు ఎక్కిర్రు. అయ్యా మా బతుకులు బాగలేవు, మా బతుకులు ఈ పురుగుల వల్ల ఇబ్బందులు పడతాను, మమ్మల్ని ఆదుకోండి, పురుగుల బెడద నుంచి తప్పియండి అని చెప్పేసి వాళ్ళు రోడ్లు ఎక్కుతా ఉన్నారు. అంటే ఈ పురుగులు రాకుండా ముందస్తు చర్యలు తీసుకోవాల్సినటువంటి అక్కడ ఉన్నటువంటి యాజమాన్యం కానీ, అక్కడ ఉన్నటువంటి కాంట్రాక్టర్ కానీ, అక్కడ ఉన్న వ్యవస్థ మొత్తం నిర్వీర్యం అయిపోయిందని చెప్పేసి ప్రజలు అనుకుంటా ఉన్నారు. మరి వాళ్ళ బాధలు మీకు వద్దానే? ప్రతిపక్ష ఏమో వాళ్ళు తప్పులు చేసిరా అని వాళ్ళు అంటే అధికార పక్షం లేదు లేదు వాళ్ళు తప్పులు చేసిరా అని వీళ్ళు మాట్లాడతారు. ఇదంతా ఇదంతా పక్కకు పెట్టి నిజంగా పురుగుల బెడద చూస్తే ఆలోచన చేయాలి సార్ ఇది. ఎందుకంటే ఆ పురుగులను చూసుకుంటే అసలు వాళ్ళు తింటారు కూడా అన్నంలో పడుతుంటారు. కనీసం వాళ్ళు కంటి నిండా పొద్దాక పని చేసుకుని వస్తారు. రాత్రి అయితే ఇంటికి పోయి పందామంటే కూడా వాళ్ళు పండలేకపోయే సందర్భాలు ఉన్నాయి. అంటే అక్కడ చుట్టుపక్కల గ్రామాలలో వేల కొద్ది జనాలు అనారోగ్య బారిన పడే పరిస్థితి ఉన్నది. కాబట్టి వెంటనే ప్రభుత్వం పెద్దలు స్పందించి దాని ఎమ్మటే చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము TRnijam నుంచి సంబంధిత అధికారులను తెలియజేస్తాం సార్. ఇది సంబంధిత అధికారులు మేము ఫార్వర్డ్ ఫార్వర్డ్ చేస్తా. ఈ రోజు దీనికి సంబంధించిన వ్యక్తులను కూడా కలవడానికి మేము TRnijam వాళ్ళు పోతా ఉన్నాం సార్. ఎందుకంటే ఇది మామూలు సమస్య కాదు.
ఇది పురుగుల వల్ల అరిగోస పడతాం. చిన్నపిల్లలు అయితే గోకం గోకం పుండ్లైన ఇక అందరు ఎవరికైనా కూడా ఇబ్బంది పడి పొద్దాక అంత రైతు కుటుంబాలు సార్, రైతు కుటుంబాలు పొద్దాక పని చేసుకుని వచ్చి రాత్రి కాసేపు చల్లగా ఇంట్లో పడుకుందాం అంటే అది కూడా వాళ్ళకు ఆ కంటికి కునుకు లేకుండా చేస్తేనే ఆ పురుగులు. అది గోడౌన్లో ఉన్నటువంటి యాజమాన్య లోపమా, అధికార లోపమా, దాన్ని ఎమ్మటే పసిగట్టి అక్కడ తీయాల్సిన సందర్భం ఉన్నదని చెప్పేసి నేను TRnijam నుంచి అడుగుతాను సార్. నిన్న సంబంధించి ఆడ ఉన్నటువంటి నెక్కొండ గ్రామ ప్రజలంతా పోయి సంబంధిత అధికారికి కంప్లైంట్ ఇస్తే ఆయన పోయి కూడా ఆ ఎంక్వైరీ చేసి ఇంత అధ్వానంగా ఉన్నది ఏందా ఇది, అసలు ఇది గోడౌనేనా ఇంకేదన్నా, ఎందుకు ఇంత అధ్వానంగా తయారైందనే సందర్భం ఉన్నది. అనంగా కాదు సార్, దాని మీద చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. శాశ్వతంగా అలాంటిది రాకుండా ముందస్తు చర్యలుగా చేయాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే ఈ రోజు వాళ్ళ ప్రాణాలకు నష్టం ఎవరైతే సార్, వాళ్ళకు ఉన్నటువంటి ఆ దురదకు కానీ ఆ రోగాలకు కానీ బాధ్యులు ఎవరైతారు? యాజమాన్యం భరిస్తుందా? ఆడ గోడౌన్ మెయింటైన్ చేసే వాళ్ళు భరిస్తారా? అధికారులు భరిస్తారా? లేకపోతే రాజకీయ నాయకులు భరిస్తారా? తొందరగా సమస్యను పరిష్కారం చేయాలని చెప్పేసి TRnijam నుంచి అడుగుతాను సార్. ఎందుకంటే ఆఫీసర్లు అక్కడ ఉండరు, అక్కడ ఉన్నటువంటి పెద్ద పెద్ద లీడర్లు కూడా అక్కడ ఉండరు, వాళ్ళు వేరే వేరే ప్రాంతాలలో ఉంటారు. నిజంగా ఆడ ఉన్నటువంటి రైతులు, ఆడ ఉన్నటువంటి పేదలు, ఆడ ఉన్నటువంటి ప్రజలు అంతా అరిగోస పడతా ఉన్నారు. వాళ్ళని ఎమ్మటే శాశ్వత పరిష్కారం చేయాలని చెప్పేసి TRnijam నుంచి అడుగుతాను సార్. ఇది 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 ఖచ్చితంగా దీనిపైన ప్రతి అధికారి శ్రద్ధ చూపాల్సిన అవసరం ఉంది, ప్రతి రాజకీయ నాయకుడు ఆమె శ్రద్ధ చూపాల్సిన అవసరం ఉన్నది. ఎందుకంటే ఆడ ప్రజలు ప్రజల ప్రాణాలను కాపాడతారు మీరు అని చెప్పేసి అనుకుంటారు, వాళ్ళకి మేము సేవ చేస్తామని చెప్పేసి అంటారు. మరి సేవ అంటే ఇదేనా? ఆ పురుగుల బెడద నుంచి వాళ్ళను బారిని తప్పియడానికి మీ వంతు ప్రయత్నాలు ఏం చేస్తారో అర్థమైంది. ఎందుకంటే అంత పెద్ద లీడర్లే ఉంటారు అక్కడ. నెక్కొండ అంటేనే రాజకీయ రాజకీయాలకు పెట్టింది పేరుగా ఉంటుంది. రాష్ట్ర నాయకత్వంలో రాష్ట్ర నాయకత్వంలో ఉన్న నాయకులు కూడా ఉన్నారు. కాబట్టి దానిపైన శ్రద్ధ చూపించి తొందరగా దాన్ని శాశ్వత పరిష్కారం చేయాలని చెప్పేసి TRnijam నుంచి అడుగుతాను సార్. ఇది.